దేవుడు అభివృద్ధి పరచున్నట్లుగా స్తోత్రం చెల్లించుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగనే మన ప్రార్థన ఆలకించి దేవుడు మన అసోసియేషన్ యొక్క నాయకులకు దేవుడు మంచి ఆరోగ్యము కృపను అనుగ్రహించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన అసోసియేషన్ ఉన్నటువంటి ప్రతి సేవకుడు దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మరొక ప్రార్థన చేద్దాం. భాస్కరన్ గారు వచ్చి ప్రార్థన చేస్తారు. మరొక ప్రార్థన చేద్దాం. సహోదరి పద్మావతమ్మ గారికి మరి అనారోగ్యం చేత బాధపడుతున్నారు మన బెన్ని సార్ గారి యొక్క సతీమణి గారు. అలాగనే సహోదరి బ్లెస్సీ గారు కూడా అనారోగ్యం చేత బాధపడుతున్నారు. అలాగనే మరియమ్మ గారు కూడా అనారోగ్యం చేత బాధపడుతున్నారు. ఈ ముగ్గురి కోసము ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేద్దాం. ముగ్గురి కోసం ప్రార్థన, అనారోగ్య సమస్య.
ప్రార్థన చేద్దాం. అందరూ కళ్ళు మూసుకొని. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి, సర్వశక్తి గల దేవ, మీ పరిశుద్ధమైన ఘనమైన శ్రేష్టమైన పాదములకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన, ఈ యొక్క అసోసియేషన్ మీటింగ్ ఈ దినమున ఏర్పాటు చేసి ఈ దినమున మమ్మల్ని అందరినీ కూడా ఈ రీతిగా సమకూర్చున్నారు తండ్రి. ఇంతవరకు నిన్ను స్తుతించే భాగ్యాన్ని దయచేశారు. అయితే నాయన, ఈ సమయంలో జ్ఞాపకం చేసుకున్నామని ప్రార్థన చేస్తున్నాం. సహోదరి ప్రభా పద్మావతమ్మ గారిని బట్టి నీ కొందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అమ్మగారికి మంచి ఆరోగ్యమునివ్వండి ప్రభా, మీరు స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం. అయ్యా, విశ్వాస సహితమైన ప్రార్థన స్వస్థతను కలుగజేయునని మీరు తెలియపరుచున్నారు కాబట్టి నాయన మీ నామమున ప్రార్థన చేస్తున్నాము. మరి అమ్మగారికి స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అలాగే ప్రభా, సహోదరి బ్లెస్ అమ్మగారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అమ్మగారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి, మంచి ఆరోగ్యంను దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అయ్యా, మీరే ముట్టి స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. అలాగే మరియమ్మ గారి ఆరోగ్యమును బట్టి మీ కొందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అమ్మగారికి కూడా నాయన మంచి ఆరోగ్యం ఇవ్వండి, మీరు స్వస్థపరిచి బాగు చేయమని ప్రార్థన చేస్తున్నాం. నాయన, ఈ సమయంలో ఇక్కడ చేస్తున్న ఈ ప్రార్థనను మీరు అంగీకరించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రం. అలాగే ప్రభా, మరి మీరమ్మ గారిని బట్టి వందనాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభా. అమ్మగారిని కూడా జ్ఞాపకం చేసుకునండి. అయ్యా, మీ గాయపడిన హస్తము చేత ఈ మధ్యాహ్న కాల సమయంలో మీరు ముట్టి స్వస్థపరిచి బాగు చేసి దైవిక స్వస్థతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం నాయన ప్రభా. ఇదిగో నాయన, ఈ యొక్క ముగ్గురు సహోదరీల కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభా. సేవకులమందరం కలిసి ప్రార్థన చేస్తుండగా ఈ మధ్యాహ్న కాల సమయంలో నాయన ప్రభా, మీ యొక్క హస్తము చాపి మీరే ముట్టి స్వస్థపరిచి బాగు చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది నాము పరమ తండ్రి. ఆమేన్.
దేవుడు మన ప్రార్థన.